అందరికీ నమస్తే అండి. 11,000 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెట్టి సోఫాని తిరుపతి నుంచి రిపేరింగ్ అని పంపించడం జరిగిందనమాట. అయితే ఈ సోఫాకి మేము వాడిన మెటీరియల్ ఏంటి, అలాగే ఈ సోఫా రిపేర్ చేయడానికి వచ్చిన ఖర్చు ఎంత అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. లాస్ట్ వరకు చూడండి. మీకు కూడా ఒకనొక టైంలో ఈ video మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే తిరుపతి నుంచి అయితే కార్గో సంబంధించిన ఈ ట్రాన్స్పోర్ట్లు అయితే వాళ్ళు వేయడం జరిగిందనమాట. మేము నాచారం దగ్గర దీన్ని రిసీవ్ చేసుకున్నాము. ఈ సోఫాకి మేము వాడిన ఫ్యాబ్రిక్ వచ్చేసి దర్బన్ సంబంధించిన కంపెనీ వాళ్ళదైతే మేము ఫ్యాబ్రిక్ అయితే వాడామన్నమాట. ఈ ఫోమ్ వచ్చేసి రెగ్యులర్ సోఫాలకు ఏదైతే 3 ఇంచులు 4 ఇంచుల ఫోమ్ వస్తుందో, ఈ సోఫాకి మాత్రం 6 ఇంచుల వరకు మాత్రం ఫోమ్ రావడం జరిగిందన్నమాట. అయితే ఈ 6 ఇంచుల ఫోమ్లలో మేమేం చేసినామంటే 4 ఇంచుల వరకు HR Foam వాడినాం అనమాట. మిగిలిన ఈ 2 ఇంచులు అనేది సాఫ్ట్ ఫోమ్ పైన యాడ్ చేసాం అనమాట. కస్టమర్ మాత్రం అంటే ఆ ఖర్చులో ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా మంచి మెటీరియల్ అనేది వాడండి, ఎక్కువ సంవత్సరాలు అనేది మనకు రావాలని చెప్పడంతో ఈ మెటీరియల్ ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా మంచి మెటీరియల్తో మనం ఈ సోఫాని అయితే మనం రిపేరింగ్ అయితే చేయడం జరిగిందనమాట. ఈ విత్ ట్రాన్స్పోర్ట్తో కలుపుకొని, అంటే ఈ 11,000 విత్ ట్రాన్స్పోర్ట్ కలుపుకొని దాదాపుగా అయితే ఈ సోఫాని రిపేరింగ్ వచ్చేసి 48,000 వరకు అయితే ఇంచుమించుగా ఈ సోఫాకి అయితే మొత్తం ఖర్చు వచ్చిందనమాట. అంటే రిపేరింగ్ది ఈ ట్రాన్స్పోర్ట్ది రెండు కలిపి ఇంచుమించుగా 48,000 వరకు ఈ సోఫాకి అయితే ఖర్చు వచ్చిందనమాట. అసలు మెటీరియల్ అనేది నార్మల్ మెటీరియల్ కాదనమాట, మంచి మెటీరియల్ వాడినాం అనమాట. అసలు అంటే ఈ దీని తర్వాత ఇక లేదు మెటీరియల్ అనేటట్టు వాడినాం అనమాట. ఫ్యాబ్రిక్ కానివ్వండి, లోపల ఫోములు కానివ్వండి, ప్రతిదీ కూడా మంచి మెటీరియల్తోని ఈ సోఫాని అయితే మేము రిపేరింగ్ చేసి మళ్ళీ అదే ట్రాన్స్పోర్ట్లో మనం వేయడం జరిగిందనమాట. కస్టమరు అక్కడ రిసీవ్ అనేది చేసుకుంటాడు. మీ దగ్గర కూడా ఎలాంటి sofa work ఉన్నా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.